ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం మే నెల సనాతన సారథిలో శ్రీ పాదరేణు రచించినటువంటి భక్తి లక్షణం అనేటువంటి వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భగవద్గీత యందు ప్రథమ షట్కమున కర్మనిష్టయు, అంత్య షట్కమున జ్ఞాననిష్టయు చెప్పబడినది. భక్తి అనేది ద్వితీయ షట్కమున చెప్పబడినది. అది జపస్తుతి ఆది రూపమునియు, ఈ భక్తికి విఘ్నశాంతి పాపక్షయము ఫలములనియు, పాపక్షయము వలన వివేక యోగ్యత కలిగి గట్టిదైనటువంటి నిత్య నిత్య వస్తు వివేకము కలుగుననియు, ఇది కర్మ మిశ్రము, జ్ఞాన మిశ్రము, శుద్ధము అని మూడు విధములని చెప్పి ఉన్నారు. మరి ఒక గ్రంథమునందు కర్మ మిశ్రమమైనది గృహస్థులకును, కర్మ జ్ఞాన మిశ్రమమైనది వానప్రస్థులకు, జ్ఞాన మిశ్రము భిక్షకులకు చెప్పబడినది. హాయికి భక్తి అనగా శుద్ధ సాత్విక భక్తి యందు సర్వులకు అధికారం గలదని చెప్పబడినది. భక్తి వలన కలుగునది ముక్తియే కదా. భక్తి జ్ఞానములు రెండింటికి భేదమేమి అడగవచ్చును. భక్తి బ్రహ్మ విద్యలకు రెంటికి స్వరూపము చేతను అధికారాదుల చేతను భేదము గలదు. భగవద్ధర్మ శ్రవణము వలన ద్రవీభూతమునదిన సవికల్ప మనోవృత్తి భక్తి. భగవద్గుణ గ్రంథన రూపమగు గ్రంథ శ్రవణము భక్తి సాధనము. భగవద్విషయ లక్ష్యము భగవద్విషయ ప్రేమ ప్రకర్షము భక్తి ఫలము. సర్వ ప్రాణులకును భక్తి యందు అధికారము గలదు. తత్వమస్యాది వేదాంత వాక్యము బ్రహ్మ విద్యా సాధనము. అజ్ఞాన నివృత్తి బ్రహ్మ విద్యాఫలము. నిత్యానిత్య వస్తు వివేకము. ఇహము త్రార్థ ఫల భోగ విరాగము. శమదమాది సాధన సంపద ముముక్షుత్వము అనేటువంటి సాధన చతుష్టయ సంపన్నుడగు పరమహంస పరివ్రాజకునకు బ్రహ్మ విద్య యందు అధికారము. అయితే భక్తి బ్రహ్మ విద్యల రెంటికి సర్వసుకృత సాధక సాధకత్వము సమానము. భక్తులు మూడు రకములుగా గలరు: ఉత్తముడు, మధ్యముడు, ప్రాకృతుడు. సర్వభూతేషు యః పశ్యన్ భగవద్భవ భగవద్భావమాత్మనః భూతాని భగవత భగవత్యాత్మన్ భూతాని భగవతాత్మ్యన్ ఏష భాగవోత్తమః. సర్వభూతములను చూచినప్పుడు ద్రవీభూత చిత్తమును పొందినటువంటి భగవదాకారము ప్రకాశమానమగును. అనగా సర్వభూతముల యందును భగవద్భోత్పత్తి కలుగును. అట్టివాడు ఉత్తమ భక్తుడు. ప్రహ్లాదుడు ఉత్తమ భక్తుడు కావున స్తంభమునందును భగవద్భావం కలవారవుడిచే సర్వవ్యాపికు భగవంతుని చూపగలిగెను. మాయా సర్వవ్యాపిగా మాయా మాయానవచ్ఛిన్న చైతన్యము కూడా అనుగుణము వలన సర్వవ్యాపి. ఈశ్వరుని యందు ప్రేమయు, ఈశ్వర భక్తుల యందు మైత్రియు, బాలిసుల యందు కృపయు, శత్రువుల యందును ఉపేక్షాభావం కలవాడు మధ్యముడు. వీనికి సర్వభూతముల యందును భగవద్భావము లేదు.
ప్రకృతి అనగా ప్రారంభము. ప్రారంభావస్థ ఎందున్నవాడు ప్రాకృతుడు. శ్రద్ధతో హరి ప్రతిమనే పూజించుచు హరి భక్తులను గాని అన్యులను గాని పూజింపని వాడు ప్రాకృతుడు. భక్తి, ఫలభక్తి, సాధనాభక్తి అనే రెండు విధములు. సాధనాభక్తి వలన ఫలభక్తి కలుగును. తినుచున్న వానికి సంతోషము, పుష్టి, క్షుధాధ్వంసము ఏకకాలమున కలుగును. అట్లే ప్రేమ లక్షణముకు భక్తి భగవాన్ స్ఫూర్తి గృహాదులందు విరక్తి ప్రతిభజనమునందును ఏకకాలమున కలుగును. అనంతరము భగవత్ ప్రో భగవత్ ప్రబోధము భగవత్ ప్రబోధము పరిపక్వమై పరిపూర్ణ సాక్షాత్కార రూపముగా పరిణమించును. ఇందులకు ప్రహ్లాదుడే ఉదాహరణము. వశీకృతే మనస్యేషాం సగుణ బ్రహ్మశీలనాత్ తదేవ విర్భవే సాక్షాత్ అపేతోపాధి కల్పనం. సగుణ బ్రహ్మోపాసన వలన మనస్సు వశీకృతమైన వానికి స్వయముగానే నిర్వికల్పక బ్రహ్మ ఆవిర్భవించును. ఇట్లు శ్రీ పాదరేణు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.